హాయ్ అండి, ఈరోజు నేను చింత చిగురు కర్రీ చేశాను. ఇలా చాలా తక్కువగా ట్రై చేస్తారు. నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి, మీరైతే టేస్ట్కి ఫిదా అవుతారు. పుల్ల పుల్లగా, కారం కారంగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసి కలపండి. ఈ కర్రీకి కొంచెం ఉల్లిగడ్డలు, ఉప్పు కారాలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఉల్లిగడ్డలు కూడా కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడే పసుపు, ఉప్పు, కారం, ఎల్లిపాయ ముద్ద కూడా వేసి కలపండి. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గనివ్వండి. చింత చిగురు బాగా నలిపివేయండి. అలా అయితేనే మనకు పుల్లలు పుల్లగా లేకుండా కర్రీ బాగుంటుంది. ఇలా చిగురు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు అలానే కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. ఈ కర్రీ ప్రాసెస్ మొత్తం ఒక 20 మినిట్స్లో అయిపోతుందండి. ఒకసారి టేస్ట్ చూసుకొని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోండి. నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. చేసి అంతా కలిసేలా కలుపుకోవడమే. ఇక మన చింత చిగురు కర్రీ రెడీ అయిపోయింది. మీకు చిగురు మొత్తం ఒక 1 ఇయర్ పాటు ఉండాలంటే చిగురుకి ఉప్పు, పసుపు వేసి ఊరబెట్టుకోవాలి. ఇలా చేస్తే చిగురు 1 ఇయర్ వరకు అలానే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని కర్రీలోకి, పప్పులోకి కూడా వాడుకోవచ్చు. అలాగే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.